సార్, అలాగే మనం చూసుకున్నట్టయితే నిన్న చూసాం సార్, మామూలుగా డిప్యూటీ సీఎం చంద్ మన pawan kalyan ఏదైతే డిఎస్పీ జయసూర్యపై ఆయన కనుసన్నల్లోనే ఏదైతే ఉభయ గోదావరి జిల్లా ముఖ్యంగా భీమవరంలో పేకాట క్లబ్లు విచ్చలవిడిగా సాగుతున్నాయని, అక్కడ పేకాట రాయలు రెచ్చిపోతున్నారని ఆయన వ్యాఖ్యానించడం, అలాగే దాని వెనకాల డిఎస్పీ జయసూర్య ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి పూర్తి నివేదిక నాకు ఇవ్వాలని ఆయనే ఎస్పీకి నేరుగా ఫోన్ చేయడం, అదొక వివాదం అయితే దానిపైన రఘురామరాజు అంటే డిప్యూటీ స్పీకర్ ఆయన స్పందించడము, అంటే ఆయనకు తెలిసినంత వరకు జయసూర్య మంచి ఆఫీసర్ అని ఆయన చెప్పడము, దాని తర్వాత హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు మాట్లాడము, ఈ మొత్తం ఏదైతే ఆ పరిస్థితి ఆ ఎపిసోడ్ చూస్తుంటే కూటమిలో కుమ్ములాటలు మళ్ళీ ఒక మరొకసారి తెరపైకి వచ్చాయా అని మాత్రం అర్థం చేసుకోవచ్చా సార్? దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
ఖచ్చితంగా ఇప్పుడు pawan kalyan వాళ్ళ కొత్తగా ప్రతిసారి వివాదాస్పదంగా వస్తున్నాయి. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కావచ్చు, అసలు రాజ్యాంగంగా రాజ్యాంగ పదవి అంటూ డిప్యూటీ సీఎం అంటే ఎక్కడా లేదు. మనం పెట్టుకున్నది సీఎం ఉంటుంది రాజ్యాంగ పదవి, చీఫ్ మినిస్టర్ కూడా ఏంది మంత్రులలో సమానుల్లో ప్రథముడు మాత్రమే. ఇప్పుడు చీఫ్ జస్టిస్ ఎట్లాగో మనకు అట్లా చీఫ్ మినిస్టర్ కూడా ఈ మంత్రులందరిలో క్యాబినెట్ అంటే ఇంక్లూడింగ్ చీఫ్ మినిస్టర్ కూడా వస్తారు. మంత్రుల్లో సమానుడు సమానుడు ప్రథముడు మాత్రమే చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి, మిగతా అందరూ మంత్రులు అన్నట్టు అంతే తేడా. ముఖ్యము ముఖ్యం లేనిది అంతే తేడా. అంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనేది రాజ్యాంగ పదవే కాదు, రాజ్యాంగం ఎక్కడా లేదు. సీఎం ఉంటది, సీఎం పదవి ఉంటది. కనుక దాన్ని చూసుకుంటే ఆయన అజాగల స్థలం లాంటి వాడు, అంటే పనికి రాని సన్ చను లాంటి వాడు. దాంతో పాటు ఇప్పుడే కాదు కదా, pawan kalyan కుడుమంటే పండుగ అని ఒక సంఘ ఒక రాగానే సంబంధిత మంత్రికి చెప్తాను. ఆయన పోలీస్ శాఖ ఎవరిది? హోం శాఖకు సంబంధించింది. పోలీస్ శాఖను విమర్శించే ముందు, పోలీసులు ఒక విమర్శించే ముందు డైరెక్ట్ గా అనిత గారికి ఫోన్ చేసి, అమ్మ ఆయన మీద ఇట్లా ఆరోపణ వస్తుంది, మీరు దయచేసి చూసుకోండి అంటే బాగుంటది కదా. అడుసు దొక్కుతున్నారు, కాలు కడుగుతున్నారు. గతంలో చూడండి మీరు ఎంతకు ముందు రాము, గతంలో ఇదే pawan kalyan గారు నేనే హోమ్ మినిస్టర్ తీసుకుంటాను, శాంతి భద్రత అణిచివేస్తాను, శాంతి భద్రత కాపాడుతాను అని చెప్పి ఒక దళిత మన ఎమ్మెల్యే హోమ్ మినిస్టర్ గా ఉన్నారు, ఆమెను అవమానించినట్టే కదా. ఇప్పుడు కూడా ఏమంటారు, అప్పుడు అట్లా చేసి ఆ రకంగా అధికార చేతిలో తీసుకుంటున్నారు. ఆనాడు కూడా ముఖ్యమంత్రి బాధ్యత. ఇప్పుడు శాఖలు ఏ శాఖ ఎవరు తీసుకోవాలని ఎవరికి ఇవ్వాలన్నా ఇచ్చేది ముఖ్యమంత్రే కదా. ఇప్పుడు ఏ శాఖ ఎవరికి ఇవ్వాలని ముఖ్యమంత్రి నిర్ణయిస్తారు, రాష్ట్ర మన గవర్నర్ కు ప్రపోజల్ పంపుతారు, అప్పుడు ఆ శాఖ కేటాయిస్తారు. ముఖ్యమంత్రి డైరెక్ట్ గా ముఖ్యమంత్రి కూడా సరాసరిగా నేను పలానా శాఖ రాముకి ఇస్తున్నాను, పలానా శాఖ రామ్మోహన్ రావుకి ఇస్తున్నాను చెప్పడానికి వీలే లేదంటున్నాను. వాళ్ళు ఏం చేయాలంటే ప్రపోజల్ పంపితే గవర్నర్ ఆమోదించి మంత్రి పదవికి మంత్రికి అపాయింట్ చేస్తారు, అది సెలెక్ట్ చేస్తారు. అది కాదు సెలెక్ట్ చేసేది ముఖ్యమంత్రి అయితే చేసేది వాళ్ళు. అయితే ముఖ్య ఉప ముఖ్యమంత్రిగా నేనేదో చేసేస్తున్నా, నేను అవసరమైతే హోంశాఖ నేనే తీసుకుంటానని చెప్పి అప్పుడు వివాదాలు ఎదుర్కొన్నారు. ఒక దళిత మంత్రిని హోమ్ మినిస్టర్ అవమానించినాడు.
అలాగే మీరు ఉదాహరణ చూస్తే పోలవరం కూడా ఒక
ఇప్పుడు ఇంకో ఇప్పుడు రెండోది ఏంటంటే ఇక్కడ అవసరం లేని ముచ్చట. నిజంగానే ఆయన పేకాట ఆడిస్తున్నా అనుకుందాం, ఒక వర్గానికి మద్దతు చేద్దాం అనుకుంటున్నాం. అప్పుడు ఏం చేయాలి? డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా సంబంధిత శాఖ మంత్రి ఉన్నారు కదా, వంగపూడి వంగలపూడి అనిత గారు చెప్తే హోమ్ మినిస్టర్ గా ఆమె చర్య తీసుకుంటే ఈజీ అయితే. ఎవరి శాఖలు అన్ని శాఖలు నేనే దూరుస్తా అంటే దూరుతా అంటే లాభం లేదు కదా. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అసలు ముఖ్యమంత్రికి ఏదైతే కేటాయించిన శాఖ అంటే ముఖ్యమంత్రి కింద ఉంటాయి, ఈయనకు ఉండవు. డిప్యూటీ మినిస్టర్కి ఆయనకి ఏ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణాభివృద్ధి శాఖ అంతవరకు ఆయన చూసుకోవాల్సింది. కానీ అదే విడిచిపెట్టి ఇవాళ ఆ జయసూర్య మీద డిఎస్పీ మీద ఫిర్యాదు చేస్తున్నా పట్టించుకోండి అని కేంద్ర మంత్రి కూడా చెప్తే ఏమైంది మనం ఏమైందంటే చివరికి వంగలపూడి అనిత రెండోసారి అవమానపడ్డారు. దళిత హోమ్ మినిస్టర్ అవమానపరుస్తున్నారు. అది అది అధికారాన్ని చేతిలోకి తీసుకొని అహంకారంతో ప్రవర్తిస్తూ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ తప్పు చేస్తున్నారు. రెండు రెండో తప్పు ఇది. దీనిలో పాప ఆమె ఇరుకున పడ్డ మనకు ఏమంటారు దాన్ని అడకత్తెరలో పోగచెక్కలాగా బలైతే ఏం చేస్తున్నారంటే, అవును తప్పే ఉందండి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ సలహా ఇచ్చిండు, సలహా కాదు కదా, సలహా అంటే ఈమెకి ఇవ్వాలి, మనం తీసేయండి అని ఎస్పీతో డైరెక్ట్ గా మాట్లాడిందంటే శాఖను దాటిపోవడమే. ఇక ఈ రెండో వివాదం. సరే, ఇక్కడ వరకు pawan kalyan తప్పు అనుకుంటే మన డిప్యూటీ స్పీకర్ గా ఉన్న రఘురామ్ త్రిపుర అంటారు, రఘురామకృష్ణరాజు ఏమన్నాడు ఆయన? దుర్మార్గంగా ఆయన మంచివాడే అని సమర్థిస్తున్నాడు. సమర్థిస్తుంటే ఏమన్నట్టు, సమర్థించడం మంచిదే కావచ్చు, కానీ pawan kalyan చెప్పింది కరెక్ట్ కాదన్నట్టే కదా. ఆయన మంచివాడని సమర్థిస్తున్నాడు ఆయన. ఆయన మంచివాడైనప్పుడు మరి ఈయన చెడ్డవాడు అనేది ఏది కరెక్ట్? రెండిట్లో ఏది కరెక్ట్? మహాభారతంలో ఒకటి ఉంటది, ఏది అన్ని సునృతం అంటే ఏది అనృతం అంటారు. నువ్వు చెప్పిన మంచివాడు అధికారం అంటే పదమూడు, అది కాక ఎట్లా సమర్థించింది? పేకాటను సమర్థించింది ఆయన. పదమూడు ముక్కలాట అంటే రెమ్మి అంటారు, స్కిల్స్ తో కూడుకున్న ఆట కరెక్టే, ఏం కాదు, డబ్బులు పెట్టొద్దు అన్నారు. మరి డబ్బులు పెట్టొద్దు అన్న మాట చెప్తున్నాడా? పదమూడు ముక్కలాట కరెక్ట్ అని అంటున్నది కోర్టులు కూడా ఒప్పుకునే అన్నారు. కరెక్ట్ ఎప్పుడు ఒప్పుకునే అంటే, నేను అది అడ్వకేట్ చెప్తున్నాను రాము, కోర్టులు ఒప్పుకుంది ఎప్పుడు? మూడు ముక్కలాట తప్పు, స్కిల్ లేదన్న, కేవలం అదృష్టము లేకపోతే మా మ్యాజిక్. కానీ పదమూడు ముక్కలాట రెమ్మి అంటారు దాన్ని, అది కరెక్ట్ అని సుప్రీంకోర్టు గతంలో అన్నది. కానీ ఆ మాట చెప్తున్నాడు కదా, స్కిల్స్ తో కూడుకున్న ఆట అయితే మంచిదే, కానీ అందులో డబ్బులు పెడితే మళ్ళీ జూదం కిందకి వస్తుంది కదా, ఆ మాట ఈయన చెప్పడు. అంటే ఇప్పుడు ఏమైందంటే ఆయనేమో అమెరికా మన దుబాయ్కి పోయిండు ముఖ్యమంత్రి, ఈయనేమో ఆస్ట్రేలియా పోయిండు, కొడుకేమో కొడుకు ఆస్ట్రేలియాకు, తండ్రి దుబాయ్కి, చంద్రబాబు నాయుడు లోకేష్. ఇక్కడ వీళ్ళు వివాదాలు పెంచుకుంటున్నారు. విదేశాలకు పోయినప్పుడల్లా ఈ తలకాయ నొప్పి అని చంద్రబాబు నాయుడు గారు బాధపడుతున్నారు. ఏమైనా సరే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా ఆ ఆయన మాట్లాడడం ఎంత తప్పు, వెంటనే డిప్యూటీ స్పీకర్ గా ఉన్న రఘురామకృష్ణరాజు కూడా మాట్లాడడం తప్పు అంటున్నాను నేను. ఒకవేళ మీరు ఒకరొకరు ఉంటే ఇప్పుడు ఏమైంది, బహిరంగంగా మీరు మీరే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఎట్లా బజార్ బజార్ పడుతుందో మీరు అదే పని చేస్తున్నారు కదా, కూటమిలో ఉన్న పార్టీలు కూడా janasena కానీ. ఇది ఒకటే వివాదం కాదు రాము. గతంలో ఏది లోకేష్ కు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఇస్తా అంటే మా pawan kalyan ముఖ్యమంత్రి చేసినప్పుడు చేయండి అన్నారు. అంటే pawan kalyan కింద పనిచేయాల్సింది లోకేష్ కానీ pawan kalyan తో సమానంగా కూడా పనిచేయడానికి వీలు లేదని ఇదే janasena కార్యకర్త చాలా అద్భుత అడ్డగోలుగా మాట్లాడేది కదా.
అంటే వాళ్ళు వాళ్ళు సర్దుకుంటారు కానీ నడుస్తుంది. కానీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గా మన pawan kalyan తన అధికార పరిధి మించి మాట్లాడుతున్నారు. ఈ రెండింటి సమన్వయపరచలేక, సంతృప్తి పరచలేక ఇప్పుడు ఇవాళ ఇది జరుగుతుంది. ఇది ఒకటి కాదు, మొన్నటికి మనం చూసాం కదా బాలకృష్ణ వ్యాఖ్యలు అసెంబ్లీ సాక్షిగా చూసాం కదా. బాలకృష్ణ మాట్లాడి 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 ఇప్పుడు టీకప్పుల తుఫాన్గా ముగిసిపోయిందంటే చంద్రబాబు నాయుడు దానికి తగ్గట్టుగా ఏది మన ఉప ముఖ్యమంత్రి మన pawan kalyan కూడా కొంచెం శాంతపడ్డాడు కనుక పోయింది, లేకపోతే ఇంతటితో అయింది, లేకపోతే చాలా పెద్ద దుమారం కదా అదైతే. బాలకృష్ణ కూడా ఇప్పుడు ఇట్లాంటి వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? బాలకృష్ణ కూడా అవసరం ఉండి అసెంబ్లీ సాక్షిగా దుర్మార్గంగా వాడు వీడని మాట్లాడడం, సైకో అని మాట్లాడడం చూసినాం కదా. ఇవన్నీ చూస్తే కూటమిలో ఉన్న వాళ్ళకి సఖ్యత లేదు. అంటే ఇంటిలోను పోరు ఇంతింత కాదయా విశ్వదాభిరామ విర్రవేమ అన్నట్టు వీళ్ళ ఇంట్లో పోరు కాంగ్రెస్ పార్టీని మించిపోతుంది. ఇటు pawan kalyan మాట్లాడడం తప్పే. దాని మీద అనిత గారు నిజంగా దళిత ఆ మన మంత్రిగా ఉండి కూడా ఆమె చాలా ఓపిక పడుతుంది. గతంలో రెండు ఇది రెండోసారి అవమానం ఆమె ఏది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ చేయడం ఇది తప్పు. ఇప్పటికైనా సరే ఆమె మహిళ, రాజకీయ అనుభవం పెద్దగా లేని ఆమె అంత హుందాగా ప్రవర్తిస్తుంటే మీరు చేస్తున్న పని చిల్లర పని కదా. కనుక pawan kalyan తగ్గాలి. దానికి తగ్గట్టు మూడు మొక్కలాట, పదమూడు మొక్కలాట, ఏది కరెక్ట్ ఏది తప్పు. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో, ఉభయ గోదావరి ఉమ్మడి జిల్లాలలో పేకాట సహజం, బెట్టింగ్ సహజం. పని లేకుండా చాలా మంది వందల మంది వేలాది మంది కచేరీల దగ్గర లేకుంటే చావిడి దగ్గర కూర్చొని దుర్మార్గంగా డబ్బులతో ఆడుకుంటున్నారు. వాళ్ళ పని పడతా అన్నాడు, తప్పు ఎందుకైతుంది? క్రమంగా పేకాట ఆడితే జూదం ఆడితే పని పడతా అన్నాడు ఆయన జయసూర్య, తప్ప అది కాదు కదా. ఆయన అవినీతి పరుడు అంటుంటే ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది. నీతి ఏంది, అవినీతి ఏంది, జయసూర్య కలెక్టర్డో కాదా ఎస్పీ తెలుస్తాడు, పోలీస్ డిపార్ట్మెంట్ తెలుస్తుంది, ముఖ్యంగా హోంశాఖ తెలుస్తుంది. హోంశాఖను దాటి వీళ్ళు ఇట్లా మాట్లాడితే మాత్రం తప్పుడు సంకేతాలు ప్రజలకు ఇస్తున్నారు. వీళ్ళ కొట్లాటలో ప్రజలందరూ చూస్తున్నారు, చోద్యం చూస్తున్నారు తప్ప ఇంకోటి ఏం లేదు. ప్రజలలో మరింత చీప్ అవుతారు వీళ్ళు అంటున్నాను.